Welcome to Prabhat News. ఏపీలో పన్నెండు జిల్లాల కలెక్టర్లు బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పార్వతీపురం మన్యం కలెక్టర్గా ప్రభాకర్ రెడ్డి, విజయనగరం కలెక్టర్గా రామసుందర్ రెడ్డి,
ఈస్ట్ గోదావరి కలెక్టర్గా చేకూరి కీర్తి, గుంటూరు జిల్లా కలెక్టర్గా తమీం అన్సారియా, పల్నాడు జిల్లా కలెక్టర్గా కృతికా శుక్లా, బాపట్ల కలెక్టర్గా వినోద్ కుమార్, ప్రకాశం జిల్లా కలెక్టర్గా పి రాజాబాబు, నెల్లూరు జిల్లా కలెక్టర్గా హిమాంశు శుక్లా, అన్నమయ్య జిల్లా కలెక్టర్గా నిశాంత్ కుమార్, కర్నూలు కలెక్టర్గా డాక్టర్ ఏ సిరి, అనంతపురం జిల్లా కలెక్టర్గా ఓ ఆనంద్, సత్య జిల్లా కలెక్టర్గా శ్యామ్ ప్రసాద్లను ప్రభుత్వం నియమించింది. అనంతపురం జిల్లాకు బదిలీ చేశారు. ప్రకాశం జిల్లా కలెక్టర్గా పదిహేను నెలల పాటు విశేష సేవలు అందించిన తమీం అన్సారియా తిరిగి గుంటూరు జిల్లాకు బదిలీ చేయడం గమనార్హం. ఇక ప్రకాశం జిల్లా కలెక్టర్గా నియమితులైన పి రాజాబాబు, తమీం అన్సారియా తిరిగి గుంటూరు జిల్లాకు బదిలీ చేయడం గమనార్హం. ఇక ప్రకాశం జిల్లా కలెక్టర్గా నియమితులైన పి రాజాబాబు ఏఆర్ఎస్ అధికారిగా కమర్షియల్ ట్యాక్స్ శాఖలో సేవలు అందించారు. ఏఐఎస్గా ఐఏఎస్గా పదోన్నతి పొందిన తర్వాత విశాఖపట్నం గ్రేటర్ మున్సిపల్ కమిషనర్గాను, కృష్ణా జిల్లా కలెక్టర్గాను బాధ్యతలు నిర్వహించారు.